మెగాస్టార్ చిరంజీవి నటించిన విశ్వంభర సినిమా చివరి షెడ్యూల్ షూటింగ్ ప్రారంభమైంది. ఈ షూటింగ్లో ప్రత్యేకంగా ఒక పాట చిత్రీకరణ జరుగుతుంది. బాలీవుడ్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దీనికి కొరియోగ్రఫీ అందిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం అనిల్ రావిపూడి సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నాడు. ఇటీవలే ఆ సినిమా కేరళ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. దీనికంటే ముందు మొదలుపెట్టిన విశ్వంభర సినిమా మాత్రం వల్ల సాగుతూ వస్తుంది. అయితే విశ్వంభర డైరెక్టర్ వశిష్ట ఇటీవల ఓ ఇంటర్వ్యూలో షూట్ ఇంకా పూర్తవ్వలేదు. ఒక స్పెషల్ సాంగ్ బ్యాలెన్స్ ఉంది. రెండు రోజులు ప్యాచ్ వర్క్ బ్యాలెన్స్ ఉంది. వల్లే సినిమా కాస్త లేట్ అవుతుంది అని తెలిపారు. నేడు విశ్వంభర ఫైనల్ షెడ్యూల్ షూటింగ్ మొదలైంది. సినిమాలో స్పెషల్ సాంగ్ షూటింగ్ చేయనున్నారు. మెగాస్టార్ చిరంజీవి సెట్లోకి ఎంట్రీ ఇచ్చారు. బాలీవుడ్ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య మాస్టర్ ఈ సాంగ్ని కంపోజ్ చేస్తున్నారు. మూడు రోజుల పాటు ఈ సాంగ్ షూటింగ్ జరగనున్నట్టు సమాచారం. ఆ తర్వాత రెండు రోజుల ప్యాచ్ వర్క్తో సినిమా షూట్ని ముగిస్తారని తెలుస్తుంది. Mahavatar Narasimha movie review. భక్త ప్రహ్లాద కథ యానిమేషన్లో డైరెక్టర్ వశిష్ట షూటింగ్ సెట్ నుంచి ఒక ఫోటో షేర్ చేసి విశ్వంభర చివరి షెడ్యూల్ మొదలైంది. బాస్ నుంచి అదిరిపోయే డ్యాన్స్ స్టెప్స్ రానున్నాయి అని తెలిపాడు. మరి ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూడాలి. రెండు ఎన్టీఆర్ హృతిక్ వార్ రెండు సినిమా ట్రైలర్ వచ్చేసింది. వీఎఫ్ఎక్స్ పనులు పూర్తయిన తర్వాతే సినిమా విడుదల తేదీ ఖరారవుతుందని తెలుస్తోంది. చిరంజీవి అభిమానులు ఈ సినిమా విడుదల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.